హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఏంటి ఈరోజు పాలు పిండడం చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు నేను పచ్చిపాల గురించి ఒక చిన్న స్టోరీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముందుగా మీరు ఈ వీడియోని మీ ఇంట్లో ఎవరన్నా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకైతే చూపియండి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి పాలు ఎలా వస్తాయి, పాలు ఎలా పిండుతారు అని కూడా తెలీదు. ఒకసారి అయితే ఈ వీడియో చూపియండి, వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారో కామెంట్ చేయండి. పాలు అనగానే వద్దు వద్దు అంటూ మారం చేసి దాచుకునే పిల్లలు ఉంటారు. అలాగే పాలను ఇష్టంగా తాగే పిల్లలు కూడా ఉంటారు. మీ ఇంట్లో ఏ టైప్ పిల్లలు ఉన్నారో కామెంట్ చేయండి. పాలు అనగానే ప్రతి ఒక్కరికి చిన్నప్పటి మెమొరీస్ అయితే చాలానే గుర్తొస్తూ ఉంటాయి. పాలు అనగానే ప్రోటీన్, కాల్షియం సోర్స్ అని మనందరికీ తెలిసిన విషయమే. పచ్చి పాలు, రా మిల్క్ తాగడం వలన చాలా బలం అని చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. ఈ విషయము 90s కిడ్స్కి చాలా వరకు అయితే తెలిసే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అన్నిట్లో ప్యూరిటీ చాలా ఉండేది. ఇప్పుడు ప్యూరిటీ లేదు, కానీ కల్తీ చాలా ఎక్కువైపోయింది. పాలల్లో కల్తీ, ఫుడ్లో కల్తీ, అన్నిట్లో కల్తీ చాలా ఎక్కువైపోయింది కదండి. తమ్ముడు పాలు పిండుతూ ఉంటే మా వారు నా చిన్నప్పటి స్టోరీ అయితే చెప్తున్నారు.
అంటే పచ్చి పాలు తాగుతావా అక్క?
తాగుతుందిరా.
మరి ఇట్నే తాగుతా ఇగో.
ఇగో దా.
ఇప్పుడున్న రోజుల్లో జనాభా చాలా ఎక్కువైంది, గేదెల పెంపకం చాలా తక్కువైంది. అయినా కానీ చాలా పాల కంపెనీలు ప్యూర్ బఫెలో మిల్క్ అనే అమ్ముతున్నాయి. అది ఎలా సాధ్యమో మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మీరు ప్యాకెట్ మిల్క్ కనుక వాడుతున్నట్లయితే దాని మీద పాశ్చరైజ్డ్ మిల్క్, అన్పాశ్చరైజ్డ్ మిల్క్ అని రాసి ఉంటుంది. పాశ్చరైజ్డ్ మిల్క్ అంటే బాగా వేడి చేసిన పాలు అని అర్థము. ప్యాకెట్ మీద ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ చూసి మాత్రమే కొనండి. ఇక నా చిన్నప్పటి పచ్చిపాల స్టోరీ విషయానికి వస్తే, నేను నడవడం స్టార్ట్ చేసినప్పటి నుండి అమ్మ పాలు పిండుతూ ఉంటే చిన్న గ్లాస్ పట్టుకొని వచ్చి అమ్మ పక్కనే నిల్చొని పాలు పోసి తాగే వరకు అలాగే నిల్చొని ఉండేదాన్నంట. అమ్మ ఇప్పటికీ చెబుతూ ఉండేది. మీలో పచ్చి పాలను ఇష్టపడే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
దాని కాడ మొత్తం ఎట్లనే సన్నకన్నా.
పడక.
నేను ఇక్కడ పచ్చి పాలు తాగుతున్నానని మీరు కూడా ప్యాకెట్ పాలు వాడుతున్నట్లయితే బలం అనేసి ప్యాకెట్ పాలు, పచ్చి పాలు అస్సలు తాగవద్దండి. ఎందుకంటే ప్యాకెట్ పాలలో నిల్వ ఉండడానికి ప్రిజర్వేటివ్స్ అయితే కలుపుతారు. ఇక్కడ నేను ప్యూర్ బఫెలో మిల్క్ కాబట్టి పచ్చి పాలు తాగుతున్నాను. ప్యాకెట్ పాలు అయితే ఖచ్చితంగా బాగా వేడి చేసి మాత్రమే తాగాలి.
పచ్చి
పాలు పిండిన వెంటనే తాగితే కొంచెం గోరువెచ్చగా చాలా టేస్టీగా ఉంటాయండి. నిజంగా చిన్నప్పటి నుండి పచ్చి పాలు అంటే నాకు చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా పచ్చి పాలు అయితే ఖచ్చితంగా తాగుతాను. నేను తాగుతుంటే ఇక్కడ మా వారైతే జోక్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటి చిన్నప్పటి మెమొరీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి మెమొరీస్ని మీరైతే ఒకసారి గుర్తు చేసుకొని ఒకసారి చిన్నతనంలోకి వెళ్ళేసి రండి. ఇలాంటి వాల్యుబుల్ మెమొరీస్ ఎన్ని కోట్లు పెట్టినా కూడా కొనలేము కదండి. నిజంగా ఆ చిన్నప్పటి రోజులు మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంటాయి. మన చిన్నతనంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంటింటికి గేదె ఉండేది. అందుకని ప్రతి ఒక్కరు స్వచ్ఛమైన పాలు, పెరుగు, నెయ్యి, వెన్న అన్నీ స్వచ్ఛంగా కల్తీ లేకుండా తినేవారు. అలాంటి స్వచ్ఛదనం, కమ్మదనం మళ్ళీ రావు. అందుకనే తిరిగి మళ్ళీ అలాంటి రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది కదా. ఇదండి నా చిన్నప్పటి చిన్ని పచ్చిపాల స్టోరీ. మీకు ఎలాంటి స్టోరీలు ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.